అనిత అనే ఒక అమ్మాయి తన తాతగారి ఇంట్లో నివసిస్తూ ఉంది. ఆమె ఒకరోజు నెమ్మదిగా పైకప్పు గదిలో అడుగుపెట్టింది. గది పొగమంచు పట్టినట్లు కనిపిస్తుంది. పాత బట్టలు, పుస్తకాలు మరియు ఇతర వస్తువులు ఉండగా, కిటికీ నుంచి వచ్చే ఒక చిన్న కాంతి గదిలో స్వల్పంగా ప్రకాశిస్తుంది. ఆమె పాత పెట్టె కింద ఒక చిన్న బంగారు జేబు గడియారాన్ని చూసింది. ఆ గడియారం తన ప్రత్యేకమైన మెరుపులతో ఆమె దృష్టిని ఆకర్షించింది. గడియారాన్ని చేతిలోకి తీసుకున్న వెంటనే అది శబ్దం చేయడం ప్రారంభించింది. గడియారపు ముల్లులు వేగంగా తిరుగుతుండగా ఒక బంగారు కాంతి చుట్టూ వ్యాపించింది. వెంటనే గదిలోని దృశ్యం మాయమవుతూ కొత్త తుఫానుల వైపు లాక్కుపోతున్నట్లు అనిపించింది. అనిత తేరుకుని చూస్తే ఆమె ఒక ప్రాచీన మార్కెట్ మధ్యలో ఉంది. రాళ్లతో వేసిన వీధులు, పాతకాలపు దుస్తులు ధరించిన ప్రజలు మరియు గుర్రం లాగే రథాలు అక్కడ చక్కగా తిరుగుతున్నాయి. వ్యాపారులు పండ్లు, రొట్టెలు అమ్ముతూ వ్యాపారం చేస్తున్నారు. అక్కడి వాతావరణంలో పండ్ల వాసన మరియు పాతకాలపు అనుభూతి ఆమెను విభ్రాంతికి గురిచేసింది. అనిత ఒక చెక్క బండిపై యాపిల్స్ను అమర్చుతున్న వ్యక్తిని గమనించింది అనిత. అతను ఒక ఫ్లాట్ క్యాప్ మరియు తోలుతో చేసిన ఏప్రాన్ ధరించి ఉన్నాడు. అతని చేతులు పండ్లను జాగ్రత్తగా అమర్చుతూ ఉన్నాయి. అతని వైపు ఆసక్తిగా చూసింది అనిత. ఒక గుర్రపు రథం వేగంగా ఆమె వైపు వస్తుండడం అనితను భయపెట్టింది. రథం నడిపే వ్యక్తి జాగ్రత్తగా పక్కకు తొలగమని కేకలు వేస్తున్నాడు. ఆమె అక్కడి నుంచి పరిగెత్తుతూ కాసేపటికి పక్కకి దూకింది. త్రుటిలో రథం నుంచి తప్పించుకుంది. గడియారాన్ని గట్టిగా పట్టుకున్న అనిత దాని నాబ్ను తిప్పింది. చుట్టూ మళ్ళీ బంగారు కాంతి వ్యాపించి ఆమె తన పాత పైకప్పు గదికి వచ్చింది. ఆమె చేతుల్లో ఆ గడియారం వెలుగుతుండగా అది సాధారణమైనది కాదని, అనేక ప్రదేశాలకు ద్వారమని అర్థం చేసుకుంది.